JUNE-10, 2024 దేవుని స్వరం వినుటలోని రహస్యములు. నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు. కీర్తన గ్రంథము 16వ అధ్యాయము 10వ వచనము. యేసుక్రీస్తు ప్రభు అతి పరిశుద్ధుడు. ఆయన పరిశుద్ధాత్మ ద్వారా జన్మించెను. ఆయనలో పాపమున్నదని ఎవరునూ రుజువుపరచలేకపోయిరని యోహాను సువార్త 8వ అధ్యాయము 46వ వచనంలో వ్రాయబడి ఉన్నది. అందువలననే మనలను విమోచించుటకై ఆయన రక్తము కూడా కుళ్ళు పట్టలేదని కీర్తన గ్రంథము 16వ అధ్యాయము 10వ వచనములో వ్రాయబడి ఉన్నది. యేసుక్రీస్తు ప్రభువు మరణించిన తరువాత కుళ్ళు పట్టక తిరిగి లేచెను. నా శరీరమును తిని నా రక్తమును త్రాగినవాడే నిత్యజీవము నొందునని ఆయన చెప్పెను. ఈ సత్యమును మనము విశ్వాసము ద్వారానే తెలుసుకొనగలము. మనమాయన రక్తము చేత కడుగబడినప్పుడు నిత్యజీవమును పొందెదము. మారు మనస్సు పొందిన పిమ్మట మన అంతరంగ జీవితములలో కూడా మార్పు కలుగును. మనము ఆత్మచేత నింపబడదము. అప్పుడు మాత్రమే మనమాయన స్వరమును వినగలము. ఇదే మార్గము, దేనియందు నడువము. నా కుమారుడా, జాగ్రత్త పడుము, నా యొద్దకు రమ్ము, నేను నీకు నూతన సంగతులను బోధించెదను అను స్వరమును వినుటకు నేర్చుకునేదము. మనము గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఒక స్వరము మనలను పిలిచినట్లు విని నిద్ర నుండి లేచెదము. ఒకసారి నేను గాఢ నిద్రలో ఉన్నప్పుడు నన్నెవరో పిలిచినట్లు ఒక స్వరమును వింటిని. మొదట అది కల అని నేను అనుకుంటిని. మరలా నిద్రించి ఆ స్వరమును విని లేచితిని. ఈ రీతిగా 2-3 పర్యాయములు జరిగిన తరువాత ఒక స్వరమును నేను వింటిని. నా బిడ్డ, మేలుకునుము, నేను నీతో మాట్లాడవలెను. ఆయన స్వరమును వినుట ఎంత ధన్యకరమైన అనుభవము! ఇలాంటి ధన్యకరమైన అనుభవంలోనికి మనం వెళ్ళాలంటే మొదట ఆయన రక్తంలో కడగబడాలి. నిత్యజీవం పొందుకొని మారు మనస్సును ప్రతిరోజు కలిగినట్లయితే తప్పక ఆయన స్వరం వినగలుగుతాం. ఆమేన్. Praise the Lord.